Hi friends, welcome to our channel. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి తెలంగాణ డీసెట్ రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించినటువంటి ఫలితాలు అయితే విడుదలవ్వడం జరిగింది. సో మరి ఆ ఫలితాలను ఎలా చూసుకోవాలి, అదేవిధంగా ర్యాంక్ కార్డ్ని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఈ యొక్క వీడియోలో మనం తెలుసుకుందాం. గూగుల్ క్రోమ్లోకి వెళ్ళి మనము టీఎస్ డీసెట్ రెండు వేల ఇరవై నాలుగు అని చెప్పేసి అందులో కొట్టినామంటే మనకి ఈ విధంగా అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో దానిపైన ప్రెస్ చేయగానే మనకు మనకు సంబంధించినటువంటివి ఈ విధంగా రావడం జరుగుతుంది. లాస్ట్ వన్ వచ్చేసి download results and hall ticket అనే దానిపైన ప్రెస్ చేయగానే ఇక్కడ మనకు ఎంటర్ the hall tickets అని చెప్పేసి చూపిస్తుంది. సో మన యొక్క హాల్ టికెట్ నెంబర్ని అందులో ఎంట్రీ చేసి గెట్ రిజల్ట్స్ అని కొట్టగానే మనకు ఎంత ర్యాంక్ వచ్చింది అని చెప్పేసి ఎన్ని మార్క్స్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుంది. దీని ద్వారా మనకు ఎంత ర్యాంక్ వచ్చింది అనేటటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మనకు రావడం అయితే జరుగుతుంది. సో మీరు మీకు ఎంత ర్యాంక్ వచ్చింది అనేటటువంటిది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో దీన్ని బట్టి మనకు ఎన్- ఏ కాలేజీలో వస్తుంది, మనకు సీట్ వస్తుందా రాదా అనేటటువంటి వివరాలు కూడా తెలుసుకోవడానికి అయితే మనకు ఛాన్స్ ఉంటుంది. సో ప్రతి ఒక్కరు చూసుకున్న వాళ్ళు మీ ర్యాంక్ ఎంత, అదేవిధంగా మీ డిస్టిక్ ఏంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. మరి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ తోటి షేర్ చేసుకోండి. Thank you, thank you for watching.